పోలీస్వర్గం కార్తీక మాసం చివరి రోజు తప్పకుండా వినాల్సిన కథ. కార్తీక మాసం చివరి రోజున తెల్లవారుజామున నిద్రలేచి అందుబాటులో ఉన్న కాలువలు లేదా చెరువు, దిగుడు బావి వంటి వాటిల్లో అరటి డొప్పల్లో దీపాలు వెలిగించి వదులుతారు. అలా అతివలంతా కలిసి ఎంతో భక్తితో అరటి డొప్పలను నీటి అలలపై వదిలి తమ జీవితంలో అలుముకున్న చీకట్లను పారద్రోలి కాంతిమయం చేయమని ఆ భగవంతుని ప్రార్థిస్తారు. దీనికి సంబంధించి ఒక కథ ఉంది. కార్తీక మాసంలో చివరి రోజున ఈ పోలీస్ వర్గం కథ విన్నవారు కానీ పఠించిన వారు కానీ స్వర్గానికి వెళ్తారు. కృష్ణానదీ తీర ప్రాంతంలో చాలా కాలం క్రితం బాధరా అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో చాకలి పోతన, అతని భార్య మాలి, ఐదుగురు కొడుకులు, వారి భార్యలు ఉండేవారు. చిన్న కోడలు పేరు పోలి. ఆమెకు చిన్ననాటి నుంచే దైవభక్తి ఎక్కువగా ఉండేది. కాని ఆమె అత్తగారు మాలీకి ఈమె భక్తి అంటే గిట్టేది కాదు. తను చేసేది మాత్రమే దైవపూజ అని అనుకునే మనస్తత్వం ఆమెది. భక్తి విషయంలో తనకు మించినవారు ఎవరూ లేరనేది ఆమె అహంభావం. మిగిలిన కోడళ్లంతా ఆమె మెప్పు పొందేందుకు ఆమెకు వందబాడుతూ ఉండేవారు. దానితో ఆమె నలుగురు కోడళ్లతోనే చర్చించేది. పోలి తన భర్తతో చెప్పాలనుకున్నా అతను తల్లిని ఎదిరించలేడు అని మౌనంగా ఉండిపోయేది. మామగారు కూడా అత్తగారి మాటే వేదంగా భావించేవారు. మాలి తన మాటని నెగ్గించుకునేందుకు పోలిని విడిచిపెట్టి మిగిలిన కోడళ్లతో పూజలు చేసేది. అలాగే కార్తీక మాసం రాగానే చిన్న కోడల్ని ఇంట్లో వదిలి మిగతా కోడళ్లతో కలిసి నదికి వెళ్ళేది. అక్కడ స్నానాలు చేసి దీపాలను వెలిగించుకొని వచ్చేవారు. చిన్న కోడలు ఇంట్లో దీపం పెడుతుందేమో అని దీపం పెట్టుటకు వీలు లేకుండా జాగ్రత్త పడేది. మనసుంటే మార్గం ఉంటుందన్నట్లు దైవాన్ని నమ్ముకోవాలి అనుకున్నది. నెరవేరేందుకు తగిన మార్గాన్ని ఆ భగవంతుడే చూపిస్తాడు. అందుకు పోలి నిస్వార్థ భక్తే తార్కాణం. అత్తగారు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా అదేమి విచిత్రము కాని వీళ్ళంతా తిరిగి వచ్చేసరికి ఇంట్లో చిన్న కోడలు పెట్టిన దీపం ప్రకాశవంతంగా వెలుగుతూ కనిపించేది. అయితే ఈ దీపం వెలిగించేందుకు ఆమె ఎంతో కష్టపడేది. కష్టాన్ని కష్టంగా కాక ఇది భగవంతుడు తనకు పెడుతున్న పరీక్షగా భావించేది. పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుంచి కొద్దిగా పత్తిని కోసుకొని దాంతో వత్తి చేసేది. ఆ వత్తికి కవ్వానికి అక్కడక్కడ అంటుకుని ఉన్న వెన్న రాసి దీపాన్ని వెలిగించేది. దీపం ఎవరికీ కనిపించకుండా ఉండేందుకు దానిపై బుట్టను బోర్లించేది. అలా కార్తీక మాసమంతా నిర్విఘ్నంగా దీపాలు వెలిగించింది పోలి. ఆ రోజే కార్తీక మాసం చివరి రోజు, అమావాస్య. ఈ ఒక్కరోజు పరమాత్మ కృపా కటాక్షాలతో దీపం పెట్టగలిగితే అనుకున్న ఆశయం నెరవేరుతుంది. కాబట్టి ఈ చిన్న కోరికను నెరవేర్చు కార్తీక దామోదర అని మనసులో శ్రద్ధాభక్తులతో స్మరించుకుంది పోలి.
ఆ రోజు కూడా నదీ స్నానం చేసి దీపాలు వదిలిపెట్టారు అత్తగారు, మిగిలిన నలుగురు కోడళ్ళు. పోలీకి ఇంటి చాకరిని అంటగట్టిపోయింది. నేను వచ్చేసరికి మొత్తం పని పూర్తి చేయాలి అని హెచ్చరించింది. దైవాన్ని నమ్మిన పోలి రోజువారి పనులే కాక అత్తగారు తనకప్పగించిన పనులు కూడా భగవత్కృపతో పూర్తి చేసి రోజు మాదిరిగానే కార్తీక దీపం వెలిగించుకుంది. పోలిని దీపం పెట్టనీయకుండా నీచబుద్ధితో అత్తగారు ఎన్ని అవాంతరాలు కల్పించినా వాటిని అవలీలగా పూర్తి చేసి ధర్మాన్ని దైవాన్ని నమ్ముకున్న పోలిని చూసి క్షీరాబ్ది వాసినికి ముచ్చట వేసింది. దాంతో పోలిని బొందితో అంటే ప్రాణం ఉండగా శరీరంతోనే స్వర్గానికి రప్పించుకునేందుకు పుష్పక విమానాన్ని పంపించాడా వైకుంఠవాసి. అత్తగారు వచ్చేటప్పటికి పైనుంచి తేజోమయమైన కాంతిపుంజం ఒకటి పోలి ఇంటి ముందుకు వచ్చి నిలిచింది. దివ్యమైన దేవతా విమానం తమ కోసమే వస్తోందని వారంతా అనుకుంటుంటే దేవతలంతా పోలిని అందులోకి సాదరంగా ఆహ్వానిస్తూ చేయందించి మరీ లోపల కూర్చోపెట్టుకున్నారు. అయితే తమ కోసమే వచ్చిందనుకొని మురిసిపోతున్న వారి ఆశలన్నీ అడియాసలు అయ్యాయి. ఎలాగైనా పోలితో పాటు తాము కూడా స్వర్గానికి వెళ్లాలనుకుంటూ పోలి కాళ్ళు పట్టుకొని వేలాడే ప్రయత్నం చేశారు. ఏ ప్రయోజనం లేకపోయింది. విమానంలో పోలీకి మాత్రమే స్వర్గానికి చేరుకునే అర్హత ఉందని మీకు లేదంటూ, అంతేకాదు చిన్న కోడల్ని దీపం పెట్టనీయకుండా దుర్బుద్ధితో ఎన్ని ఆటంకాలు కల్పించినా అన్నింటినీ తన అచంచలమైన భక్తితో అధిగమించి కార్తీక మాసం నెల రోజులు ఒక్కరోజు కూడా మానకుండా దీపం పెట్టిన పోలి శ్రద్ధాభక్తికి పరంధాముడు ఎంతగానో పరవశించాడని, అందుకే ఆమెను తీసుకురమ్మంటూ పుష్పక విమానం పంపించాడని అందులోని దేవతలు చెబుతూ విమానాన్ని పట్టుకువేలాడుతున్న మాలి ఆమె కోడళ్ల చేతులను నరికివేశారు. నిష్కలమైన మనసుతో ఏది చేసినా దాన్ని పరమాత్మ స్వీకరిస్తాడని, అది ఆయనకు ప్రియమని తెలుసుకోవాలి. అప్పటి నుంచి పోలిని తలుచుకుంటూ అమావాస్య తెల్లవారుజాము అరటి డొప్పలలో వత్తులను వెలిగించి నీటిలో వదులుతారు. కార్తీక మాసంలో ఏ రోజు దీపాన్ని వెలిగించకపోయినా కనీసం ఈరోజు ముప్పై వత్తులను వెలిగించి నీటిలో వదిలితే మాసమంతా దీపారాధన చేసిన పుణ్యం వస్తుందని karthika puranam చెబుతుంది.